కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమైన విద్యా, వైద్య రంగాలపై దృష్టి సారించిందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. మంథని మున్సిపాలిటీ పరిధిలో పది కోట్ల నిధులతో శనివారం మంత్రి శ్రీధర్ బాబు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్షతో కలిసి మొదటగా స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో సింథటిక్ టెన్నిస్ కోర్ట్, చిల్డ్రన్ పార్కులకు శంకుస్థాపన చేశారు. ప్రభుత్వ బాలికల పాఠశాలలో అధునాతనమైన డిజిటల్ క్లాసులను, లైబ్రరీని ప్రారంభించారు. పట్టణంలోని రెండు చెరువుల ఆధునీకరణ పనులను, మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం గంగపురి పరిధిలో thirty three by eleven K V substation నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో రాష్ట్రం ఎనిమిది లక్షల కోట్లు అప్పుల్లోకి వెళ్లిందని, ఒకవైపు అప్పులు ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా విద్యా, వైద్యంపై దృష్టి కేంద్రీకరించిందని, ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయడానికి ప్రభుత్వ ఉపాధ్యాయులు కృషి చేస్తున్నారని అభినందించారు. గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన టీచర్ల బదిలీలను కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేస్తున్నామని తెలిపారు.
ప్రభుత్వం వచ్చింది, ఓ పరంగానైతే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పున్నది, ఇంకో పక్కన మీకు ఇచ్చిన హామీలు ఉన్నాయి. ధైర్యం కోల్పోకుండా ఏ పని చెప్పినామో ఆ విధంగా కార్యక్రమం చేసి ఆర్థిక వ్యవస్థను దారులు పెట్టి చేసే కార్యక్రమం భాగంలో ఓ పక్షాన ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు దాదాపు అరవై వేల వరకు నింపుతూ మీ డిఎస్సిని కూడా నిర్వహించడం జరిగింది. మీ టీచర్ల ప్రమోషన్లు కానీ, మీ టీచర్ల ట్రాన్స్ఫర్లు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పారదర్శకంగా చేసిన మా ప్రభుత్వం ఈరోజు విద్యా వ్యవస్థను పటిష్టం చేసే ప్రయత్నంలో ముందుకు సాగుతుందని పెద్దల విఘ్నులందరూ కూడా తెలుసుకోవాలని మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. ప్రైవేట్ పాఠశాలల కంటే మెరుగైన రీతిలో ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మరి ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ గారు, ఇక్కడ ఉన్న మా టీచర్లు అందరూ కూడా చాలా యాక్టివ్ ఉండేటోళ్ళు. నిరంతరం నన్ను ఏదో విధంగా ఏదో అడుగుతూనే ఉంటూనే ఉంటారు. సో వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇది మా ప్రయత్నం. ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది రెండు ప్రధానమైన అంశాలు, ఒకటి విద్య, ఇంకోటి వైద్యం. ఈ రెండు ప్రధానమైన అంశాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద పెట్టున ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మరి పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించే ఒక ప్రయత్న భాగంలో ఒక పరంగా విద్యాశాఖకు సంబంధించిన అధికారులతో పాటు స్థానికంగా ఆ పాఠశాలలో పనిచేస్తూ ఉన్న హెడ్ మాస్టర్తో పాటు ఉపాధ్యాయ సోదరులు సోదరిమణులందరూ కూడా ఈరోజు ఒక డ్రైవ్ పెట్టి చాలా మందిని కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే ఒక ప్రధానమైన కార్యక్రమాన్ని పెట్టుకొని విజయవంతంగా ముందుకు నడుస్తున్న ధర్మిల వారి అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను. మొదటగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మాకు మొట్టమొదటిసారి పది సంవత్సరాల తర్వాత ప్రభుత్వంలో ఉండే అవకాశం ప్రజలందరూ ఇచ్చారు. గడిచిన పది సంవత్సరాలకు సంబంధించి విద్యా వ్యవస్థను పక్కన పెట్టింది ఆనాటి ప్రభుత్వం. సరే, విద్యార్థుల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన, ఉపాధ్యాయుల మరి ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన అంశం విషయంలో కానీ ఈరోజు మా ఉపాధ్యాయ సంఘాలు కొంతమంది వచ్చి మాకు కొంతమందికి ప్రమోషన్లు కావాలని, కొంతమందికి ట్రాన్స్ఫర్లు కావాలని అడుగుతున్నారంటే వారికి మా పైన ఉన్న నమ్మకమే. ఏ నమ్మకం? ప్రభుత్వం పైన ఉన్న నమ్మకం. పది సంవత్సరాలు గడిచిన తర్వాత పది సంవత్సరాలు గడిచిన తర్వాత మా ప్రభుత్వం వచ్చినాక ప్రమోషన్లు ఇచ్చిన ఉపాధ్యాయులకు. అందుకోసం మనం ఎంఈఓలను చూస్తున్నాం. ఇప్పుడు ఎంఈఓలో లేకుండే ఉపాధ్యాయుల ప్రమోషన్ వచ్చింది.